అందరికీ నమస్కారం ముందుగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ మీటింగ్లో మరి గతంలో జీపీఎస్ అనే ఒక తలతెక్క పెన్షన్ స్కీమ్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి మరి ఆయన ఎప్పుడో మరి దాని మీద మరి గెజెట్ పబ్లికేషన్ కూడా ఇవ్వటం జరిగింది ఒక జీవో ఇచ్చి మరి ఆ సంగతి మరి లేటుగా అధికారులు బయటికి తీస్తే మరి నిన్న మరి కొద్దిమంది ఉద్యోగస్తులు కూడా తమ నిరసనని వెలుపుచ్చారు నేను అప్పుడే అనుకున్నా ఇదేదో పాపదాన్ని చూసి మరి వెలుగులోకి వస్తే కంగారు పడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి తెలిస్తే న్యాయం చేస్తారు అని మరి అదేవిధంగా ఈరోజు మరి ఎంతోమంది ఉద్యోగస్తుల్ని సిపిఎస్ రద్దు చేస్తాను అని వారం రోజుల్లోనే రద్దు చేస్తానని ఆయన రావడం జరిగింది ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు ఈ ఈలోపు ఈయన ఏమాత్రం గ్యారంటీ లేని ఒక పెన్షన్ స్కీమ్ని జీపీఎస్ పేరుతో జిపిఎస్ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ బట్ దానికి ఏమాత్రం గ్యారంటీ లేదు దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ద టైటిల్ అలాంటి టైటిల్ని పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు మరి ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో కోర్స్ ప్రిడామినెంట్లీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో జిపిఎస్ సారీ సిపిఎస్ స్థానంలో ఓపీఎస్నే తీసుకురావటం జరిగింది సరే ఇప్పుడు అయితే మరి తాత్కాలికంగా పక్కన పెట్టి దాని మీద అధ్యయనం చేస్తారు అని అనటం జరిగింది డెఫినెట్గా సిపిఎస్ కన్నా మంచి పథకంతోనే చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రి మండలి నిర్ణయం తీసుకుంటారు అన్న ఆశాభావం అలాంటి నాయకులకి ఉంది అలాగే ఉద్యోగస్తుల్లో కూడా ఆ ఆశాభావం ఉంది ఎందుకంటే మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాయ మాటలన్నీ విశ్వసించడం జరిగింది స్పెసిఫిక్గా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ జిపిఎస్ని మేము రద్దు చేస్తామని అనకపోయినప్పటికీ కూడా మరి ఇప్పుడు అది ఆల్రెడీ ఒక ఆర్డర్ రూపంలో బయటకు వచ్చింది అంటే మరి దాని మీద పూర్తిగా అధ్యయనం చేద్దాం అని దాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టి త్వరలో న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్ళాలి అని ఆయన అనుకోవటం అత్యంత ముదావహం తప్పకుండా ఈ విషయంలో ఒక పూట భోజనం పెడతానికి ఎంతో మంది ముందుకు వస్తారు ఆ రకంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారు చక్కగా ఆ దాత పేరు అక్కడ ఉండేలాగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళు సో ఆ పేరు అక్కడ ఉందనుకోండి ఆ భూమి చేసిన వాళ్ళు అన్నదాత సుఖీభావ అని వారిచ్చే ఆశీర్వాదం ఆ పర్టికులర్ అన్నదాతకి ఏనుగుల మానసిక తృప్తిని బలాన్ని ఇస్తుంది సో ప్రతి వాళ్ళు ఒక మంచి పని చేసినప్పుడు గుర్తింపు కోరుకుంటారు అందులో తప్పు లేదు మరి అలాంటి గుర్తింపు ఇస్తూనే మరి నేను నా నియోజకవర్గంలో ఎన్నో ప్రజా ప్రజా ప్రయోజకర కార్యక్రమాలను నేను స్టార్ట్ చేశాను చక్కటి రెస్పాన్స్ వస్తుంది అలా ఈ అన్నా క్యాంటీన్ ఇలా కూడా ద పబ్లిసిటీ ఫర్ ద రియల్ కైండ్ హార్టెడ్ పీపుల్ టు అవుట్ సో ఈ కార్యక్రమం నా దృష్టిలో ప్రభుత్వానికి అతి తక్కువ బడ్జెట్తో ఎందుకంటే మన సంస్కృతి మన సాంప్రదాయంలోనే పేదవారికి అన్నం మన ఇంటికి వచ్చిన అతిథులకు కూడా భోజనం పెట్టకుండా పంపకూడదు అది పాపం అని చెప్పి కూడా మన అది మన మతం అనుకోండి లేదంటే ఒక బాధ్యత అనుకోండి ఈవెన్ ఇస్లాం ఆల్సో సేస్ ద సేమ్ థింగ్ అదే సిక్కిజంలో తీసుకుంటే ప్రతి గురుద్వారాలో వచ్చిన వారు అందరికీ భోజనం పెడతారు అది ఆ మతంలో ఉన్న గొప్పతనం సో ఆకలితో ఉన్నవాడికి నువ్వు చేతనంత సహాయం చెయ్యి అనేది మన మతం అది మన అభిమతం కావాలి ఈ ఇవాళ ఆ పదిహేనవ తారీఖు వాళ్ళు ప్రారంభించే స్కీమ్కి మరి వాళ్ళు సముచిత ప్రాధాన్యం కలిగించి ఒక సిస్టమేటిక్గా వాళ్ళ ఫోటోతో సహా అక్కడ ఒక చిన్న టీవీ పెడదాం అన్న క్యాంటీన్లో ఓ టీవీ పెడదాం ఈరోజు దాత సో అండ్ సో వాళ్ళ ఫోటో ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది ఆ ఫోన్ చేసిన వాళ్ళు నిండు మనసుతో ఆశీర్వదిస్తారు అది ఎన్నో రెట్ల స్వంతన వాళ్ళకి చేకూరుస్తుంది తిరుపతికి అన్నదానం ప్రతిరోజు అందరూ ఒకరు దానం చేస్తున్నారు సేమ్ అలాగే నీ ఊర్లో నువ్వు సో ఈ స్కీమ్ ఈ రకంగా డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి జన్మభూమి కాన్సెప్టే ప్రజలు ప్రజలే ముందుకు రావాలనేది మరి ఆయన ఈ ఆలోచనతో అక్కడ ఒక స్క్రీన్ పెట్టి ఆ స్క్రీన్ కూడా ఎవరో కలిస్తారు ఆ స్క్రీన్ పెట్టి ఇలాంటి ఈ మంచి కార్యక్రమం చేయాలని నందమూరి తారక రామారావు గారి పేరు చిరస్థాయిగా ఉండిపోవడానికి మరి తిరిగి గత ప్రభుత్వం కుట్ర చేసినప్పటికీ కూడా వచ్చిన వెంటనే మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఆ పెన్షన్ స్కీమ్ కూడా ఆయన పేరు మీద పెట్టారు ఎన్టీఆర్ వృద్ధాప్య పింఛను అలాగే అన్నా క్యాంటీన్ అని ఈ కార్యక్రమం కూడా ఆ పెద్ద ఆయన పేరు మీద రీస్టార్ట్ చేయటం ఎంతో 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 ఆనందకరం మరొక్కసారి మరి అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్న మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇక నా కేసు విషయం ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మనం భీమరంలో మాట్లాడుకుంటాం ఇదే మొదటిసారి మరి ఆ కేసులో కూడా మరి మనం చూస్తున్నాం మరి తెలంగాణలో ఇలాగే మరి రాజకీయాల్లోకి వచ్చి మరి చాలా తీవ్రంగా భంగపడ్డ ఒక అధికారి వారి నామధేహం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్పి అంటారట ఆయన్ని మరి ఆయన మరి గతంలో మొన్న ఈ సునీల్ కుమార్ గారి మీద నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే అబ్బా ఆయన చాలా ఫీల్ అయ్యారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మూడేళ్ళ తర్వాత ఒక అధికారి మీద కేసు పెడతారా ఇలా అయితే అసలు అధికారులు చేయగలరా అంటే మరి ఏమి ఏదో పనులు చేసినా మరి మీ కులానికి చెందినవారైతే ఒక రూలు ఇంకొక కులం చెందినవారైతే ఒక రూలా సరే ఏదో మీ బాధ ఏదో మీరు పడ్డారో చూ మీ మద్దతు మీరు తెలిపారు అతను ఒక గమత్తైన కామెంట్ కొట్టాడు అసలు ఇటువంటి వాడు దిస్ ఫెలో దిస్ ఫెలో దిస్ గై హౌ వి గాట్ ఎలక్టెడ్ అసన్ ఎమ్మెల్యే అడుగు అని కూడా పెట్టడం జరిగింది అందరూ మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒక అద్భుతమైన రికార్డు ఉంది సరే అక్కడ ఎవరో మన పరిటాల రవి మరి మంచి నాయకుడు రాయలసీమలో ఎంతోమందిని తప్పు చేసిన వాళ్ళు ఆయన పేరు చెప్తే గడగడలాడేవారు మరి అటువంటి నాయకుడిని మరి కిరాయిగా ఉండాలి వచ్చి చంపేసినప్పుడు అక్కడ ఎస్పీగా పనిచేసిన మహానుభావుడు యర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సో చాలా విధి నిర్వహణలో చాలా సూటిగా ఉంటారు అలా చంపాలనుకున్నా చంపనిస్తారని ఒక పేరు కూడా అప్పుడు వచ్చింది సరే ఈయన చేసిన కామెంట్ ఏంటి ఎలా గేడు గేడు నాకు తెలిసి ఆయన రికార్డు ఎవరో బ్రేక్ చేయలేరు కేవలం రెండు సంవత్సరాల కాలంలో మూడు సార్లు ఓడిపోయాడు ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా బిఆర్ఎస్ పార్టీ నుంచి ఒకసారి ఎంపీగా సారీ రెండు సార్లు ఎమ్మెల్యేగా మా బిఎస్పి పార్టీ నుంచి మరొకసారి ఎంపీగా బిఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఆయన ఓడిపోవటం జరిగింది సో కాబట్టి మరి ఆయన ఆయన ఎక్కువ ఊహించుకొని అంత తుక్కు తుక్కుగా ఓడిపోయినప్పుడు నేను ఇంత మెజార్టీతో ఎమ్మెల్యేగా మరి యాభై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఏడు ఓట్లతో మెజార్టీతో మెజారిటీతో గెలిచినందుకు సుమారు అరవై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి నాకు సో ఆ మాత్రం షాక్ తగలటం కామనే కానీ కొంచెం భాష దిస్ గై అని ఇలాంటివి నేను పాస్ చేయడం అనుకుంటున్నాను నేను ఐపీఎస్ ఆయనే రాసుంటాడు కదా మరి ఇలాంటి మాటలు ఇలాంటి లేఖిగా మాట్లాడటం మరి ఆయన బాధగా ఆక్రోషానికి కారణం నేను పార్లమెంట్లో మరి ఒక సర్వీస్లో ఉన్న అధికారి ఇలా చేపెట్టి మరి నేను ఈ దేవుని నమ్మను ఆ దేవుళ్ళని నమ్మను నమ్మకూడదు అని చెప్పి మతం గురించి మాట్లాడటం సర్వీస్లో ఉన్నప్పుడు